హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ వరలక్ష్మీదేవి వ్రతం శుభాకాంక్షలు. మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇంక ఇది వచ్చేసి వరలక్ష్మీదేవి వ్రతం రోజు ముందు రోజు వీడియో అనమాట. మా ఇంట్లో శారీ డ్రేపింగ్ చేసినాక ఆంటీ వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళి శారీ డ్రేపింగ్ అయితే చేసిన. నేను చేసినప్పుడు ఏమైందంటే ఆంటీ నాకు కాల్ చేసింది. నేను వీడియో రన్ అవుతుంది అనుకున్నా, వీడియో అయితే ఆఫ్ అయిపోయింది అనమాట. నేనైతే ఇప్పుడు ఎడిటింగ్ చేసినప్పుడు అయితే చూసుకున్నాను అనమాట. ఇంకా నైట్ అయితే పవర్ కట్ అయిపోయింది. అసలు పనులు ఏవి టైంకి అయితే అవ్వలేదు, పనులన్నీ చాలా లేట్ అయిపోయి. నా ఇంట్లో నేను శారీ కట్టుకున్నాక అదే అమ్మవారికి, తర్వాత ఆంటీకి వెళ్ళి కట్టి నేను ఇంటికి వచ్చేసరికి వన్ థర్టీ అయ్యింది గైస్. నిజంగా చెప్తున్నా, వన్ థర్టీ అయింది. మళ్ళీ నేను త్రీ థర్టీకి అలారం పెట్టుకుని అయితే లేచాను అనమాట. కరెక్ట్గా గంటన్నరే పడుకున్నాను, ఎందుకంటే పడుకున్న వెంటనే నిద్ర రాదు కదా. ఇంకా నేనైతే ఈరోజు ఖచ్చితంగా తొమ్మిది నైవేద్యాలు చేద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఎప్పుడు బయట నుంచి స్వీట్స్ ఇట్లా ఎందుకు తెప్పియడము, ఏదైతే అది అవుతుంది అనేసి నేను ఫస్ట్ అనుకున్నాను అనమాట. తొమ్మిది నైవేద్యాలు చేయాల్సిందే అనేసి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఫస్ట్ అయితే బూర్లకైతే పప్పు అయితే కుక్కర్లో అయితే వేసేసాను అనమాట. ఒక పక్క కుక్కర్లో వేసేసి ఇంకో పక్క కొమ్ము శనగలు నానబెట్టినవి ఉంటాయి కదా, అవి కొంచెం ఉడికిస్తే బాగుంటాయి కదా. సో నేనైతే అవైతే ఒక సైడ్, ఇంకొక సైడ్ వచ్చేసి పప్పు అయితే పెట్టేశాను అనమాట బూర్లకి. అవి అయ్యే ప్రాసెస్లో సో అదే పైన సోంపు ఉంటుంది కదా, మా సైడ్ అయితే సోపు సోంపు అని అట్లా అంటారనమాట. మీ సైడ్ ఏమంటారో నాకు తెలీదు. సో నేనైతే అది కూడా ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. పప్పు ఉడికేటప్పుడు ఎంత టార్చర్గా ఉంటుంది కదా వాటర్ బయటకు వస్తే. అందులో నేను గ్యాస్ స్టవ్ మొత్తం ముందు రోజే నీట్గా కడుక్కున్నాను. ఎంత కోపం వచ్చిందో. ఇంకా సరేలే ఇంకేం చేస్తామని ఇంకా అవన్నీ అవుతున్నాయి. ఇంకో పక్క అవి నా స్టవ్ ఖాళీ లేనప్పుడు మధ్య మధ్యలో నేనైతే ఈ తోరణాలు అయితే చేసుకుంటున్నాను అనమాట. సారీ, కంకణాలు అయితే చేసుకుంటున్నాను. ఆ తొమ్మిది పోగుల దారం తీసుకొని దానికి ప్రతి దానికి పసుపు రాసుకొని తొమ్మిది సార్లు థ్రెడ్ని లాక్ చేయాలన్నమాట. తొమ్మిది ముళ్ళు వేసుకొని లాక్ చేసినాక అందులో ఒక్కదానికి అలంకరణ కోసం మాత్రమే పువ్వునైతే పెట్టుకోవాలి. పువ్వు ఖచ్చితంగా పెట్టుకోవాలి అనే రూల్ అయితే ఏమీ లేదు. మీకు కావాలంటే తొమ్మిది ముళ్ళు ఉంటాయి కదా, తొమ్మిది వాటికి కూడా మనం పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. పసుపు అయితే రాసుకొని తొమ్మిది ముళ్ళు వేసుకొని ఒక దానికి మీరు ఫ్లవర్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకొచ్చేసి నేనైతే ఫస్ట్ చేసింది మా హస్బెండ్కి అయితే చిన్న పువ్వు పెట్టాను. ఎందుకంటే ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు ఈరోజు అయితే మా హస్బెండ్కి అయితే ఆఫీస్ అయితే ఉంది. ఇంకా నన్ను పర్సనల్గా చాలామంది అడుగుతారు అసలు ఎలా మేనేజ్ చేస్తున్నావు ఇవన్నీ అనేసి. ఏం లేదు, బేగా లెగాలి, లేట్గా పడుకుంటాను. అదేంటంటే నీ బాబు పడుకునే టైంలోనే నేను ఏ పనైనా చేసుకునేలాగా నేనైతే ఇలానే చేసుకుంటాను అనమాట. మా హస్బెండ్ ఉన్నా లేకపోయినా బాబు పడుకున్న టైంలోనే చేస్తాను. ఇంకా అమ్మవారికి వచ్చేసి సేమ్ అలానే తొమ్మిది ముళ్ళు వేసుకుంటా, ఒక ముడి దగ్గర సెంటర్లో వచ్చేసి పసుపు కొమ్మని అయితే కట్టుకున్నాను. ఇంకా వంటగదిలో పనులు అయితే మామూలుగా అవ్వట్లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను. నేను ఆల్మోస్ట్ అన్ని ప్రసాదాలు ఒక రెండు బ్యాలెన్స్ ఉన్నాయనగా మా హస్బెండ్ని ఏంది ఇంకా పడుకున్నావు అనేసి. యాక్చువల్లీ ముందు రోజు ఏమన్నారంటే నువ్వు నువ్వు టూకి త్రీకి అట్లా లెగిసిపోరా, ఎందుకంటే నాకు డ్యూటీ ఉంది కదా, ఫాస్ట్గా చేసేద్దాము పూజ, నేను నైన్ కల్లా వెళ్ళిపోతాను ఆఫీస్కి అని అన్నారనమాట. అయితే ఫోన్ నేను వెంటనే వెళ్ళి లేపాను అనమాట. ఏంది ఇంకా పడుకున్నావు, టైం ఎంత అయింది అనుకున్నావు, సెవెన్ థర్టీ అయింది అనగానే లేచిర్రు. ఇంకా లేచినాక ఆయన రెడీ అయ్యిర్రు, నాకు కొంచెం హెల్ప్ కూడా చేసిర్రు కదా. మీకు ఎలా కనిపిస్తుందంటే నేను లెఫ్ట్ హ్యాండ్తో వేస్తున్నట్టయితే కనిపిస్తుంది, కానీ నేను కుడి చేత్తోనే వేస్తానమాట. సెల్ఫీ వీడియో ఆన్ చేసి పెడతాను కాబట్టి లెఫ్ట్ రైట్ రైట్ లెఫ్ట్లా కనిపిస్తుంది. నన్ను ఏడు శనివారాల వ్రతం వీడియోలో ఒకరైతే కామెంట్ చేసి అడిగారు, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఇంకా నేనైతే మొత్తం తొమ్మిది నైవేద్యాలు చేసేసాను అండ్ నేను కూడా రెడీ అయిపోయాను. సో.
ఈ శారీ వచ్చేసి మా అమ్మ శారీ అనమాట. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో శారీ అనమాట. నాకు ఎందుకో కట్టుకోవాలనిపించింది. ప్రసాదాలు చూసేద్దామా? పులిహోర చేసిన తర్వాత బూరెలు, గారెలు, దద్దోజనం కూడా చేశానమాట. ఇంకొచ్చేసి ఇది కేసరి, అంటే ఉప్మా రవ్వతో ఉంటుంది కదా ఆ కేసరి. తర్వాత కొమ్ము శనగలు, పరమాన్నం. ఇది వచ్చేసి గోధుమ రవ్వ, పెద్ద రవ్వతో అయితే కొంచెం స్వీట్ అయితే చేశానమాట. ఇంకా మొత్తం తొమ్మిది రకాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. నా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే మొత్తం మా హస్బెండ్ ఉన్నారు. నేను అనుకున్నాను అయ్యా డ్యూటీకి వెళ్ళిపోతారేమో అనేసి చాలా ఫీల్ అయ్యాను. నా పూజ అయితే కరెక్ట్గా నైన్కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఎందుకంటే ఈ పనులన్నీ చేసుకొని బాబుకి చూసుకొని బాబుకి తినిపించి ఇవన్నీ చేసేసరికి నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా తొమ్మిది అయిందనమాట నేను పూజ స్టార్ట్ చేసేసరికి.
నేను ఎప్పుడూ అమ్మవారికి ఒక చీర కడతాను, ఇంకొక చీర పక్కన అమ్మవారికి సారీ లెక్క అయితే పెడతానమాట. అలాగే గోల్డ్ ఆర్ సిల్వర్ తీసుకుంటాను. నేను ఈసారి పట్టీలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నేను వచ్చేసి అమ్మవారిని అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత కలసం కూడా పెట్టుకున్నాను. అదే నేను తయారు చేశాను కదా లోటస్, అందులో బియ్యం పోసి కలసాన్ని కూడా పెట్టుకున్నాను. ఇంకా కొంచెం కింద కొంచెం చిన్న ప్లేట్లో బియ్యం పోసి అమ్మవారిని అయితే పెట్టుకొని ఆవిడకి వచ్చేసి యాలకుల మాల వేసి నూట ఎనిమిది పువ్వులతో అష్టోత్తరం కూడా చేసుకున్నాను.
ఒకసారి మా అమ్మవారిని చూసేయండి, కన్నులు నిండుగా ఉన్నారు కదా అమ్మవారు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అమ్మవారిని రెడీ చేయడం. నాకు పర్సనల్గా వరలక్ష్మీదేవి వ్రతం అంటే పెళ్ళికి ముందు నుంచే ఇష్టం అనమాట. నేను పెళ్ళికి ముందు కూడా మా అమ్మ చేస్తే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత కూడా ఈ ఇయర్ పూజ అయిపోతుందా, మళ్ళీ వరలక్ష్మీదేవి వ్రతం ఎప్పుడు వస్తుందా అని అయితే ఆలోచిస్తూ ఉంటాను. నాకు అంత ఇష్టం అనమాట అమ్మవారిని అలంకరించడమైనా ఈ పూజ చేసుకోవడమైనా. ఇంకా మా హస్బెండ్స్ బ్లెస్సింగ్స్ తీసుకున్నాక మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేను వచ్చేసి ఫస్ట్ అయితే ఆంటీ దగ్గరే తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను. ఇంకా ఆ తర్వాత పక్కన అక్క ఉంటుంది లక్ష్మక్క, ఆ అక్క దగ్గరికి వెళ్ళాను. తర్వాత వేరే అక్క దగ్గరికి, ఇంకా మొత్తం అందరి దగ్గర తాంబూలం తీసుకోవడానికి వెళ్ళినాక ఇంకా మా ఇంటికి వచ్చిన లక్ష్మీదేవులకి కూడా నేనైతే తాంబూలం అయితే ఇచ్చేసాను. నాకైతే ఇలా తాంబూలం తీసుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. వాళ్ళు కాళ్ళకు పసుపు రాసి ఇస్తారు కదా, నాకు ఎందుకో భలే నచ్చుతుంది. అంటే ఇష్టం అంటే ఇంకా సెన్స్ నచ్చుతుంది అనమాట. వాళ్ళు కాళ్ళకు పసుపు రాసిన అంటే ఇంత పెద్దదాన్ని అయ్యానన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేనైతే తాంబూలం అయితే ఇచ్చేసాను అనమాట, బ్లౌజ్ పీసు. ఇంకా నన్ను ఒకరు అడిగారు, నేను కోన్ ఇస్తుంటే ఏందిరా కోన్ ఇస్తున్నావు అనేసి. అంటే మనకి పసుపు, కుంకుమ, కాటుక ఇలా ఉంటాయి కదా సౌభాగ్య వస్తువులు అనేసి, ఆ వస్తువుల్లో ఒకటి మనం ఇస్తే మంచిదంటే నేను వచ్చేసి కోన్ అయితే ఇచ్చానమాట.
చాలా రోజుల తర్వాత మా బుడ్డోళ్ళు ఇద్దరు కలిసారనమాట. వాళ్ళ హడావిడి అయితే మామూలుగా లేదు. మా మేము ఏం చేస్తున్నాం అనేది వాళ్ళకి అనవసరం, వాళ్ళైతే ఆడుకుంటూనే ఉన్నారు. ఇంకా మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ నేనైతే ఐదుగురికి ఇచ్చాను. అంటే నేను ఐదుగురికి ఇస్తాను అనుకున్నాను, కానీ తర్వాత చాలామంది వస్తే అందరికీ అయితే తాంబూలం అయితే ఇచ్చానమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వరకు తాంబూలాలు తీసుకోవడం ఇవ్వడం అన్నీ అయిపోయినాక ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని ప్రసాదాలు గిన్నెలు అన్నీ తోముకునేసరికి నాకు ఈవినింగ్ అయింది. ఈవినింగ్ మా అమ్మ కాల్ చేసి చెప్పిందనమాట, ఒక్కసారి కలిసని చిన్నది కదిపేయు, ఈ రోజు కదపకపోతే త్రీ డేస్ వరకు ఉంచుకోవాలి అని చెప్పిందనమాట. అయితే రేపు మేము, అంటే ఈరోజు ఫ్రైడే కదా, రేపు సాటర్డే మేమైతే తిరుమల అయితే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో అందుకే నేను ఈ రోజు అయితే అమ్మవారిని కొంచెం అయితే కదిపేశాను. రేపు మార్నింగ్ అయితే తీసుకుంటానమాట. ఈలోగా మళ్ళీ తాంబూలం తీసుకుందురా అనేసి మళ్ళీ కాల్ చేశారు, మళ్ళీ వచ్చేసామన్నమాట. ఫైనల్లీ వరలక్ష్మీదేవి వ్రతం అయితే అయిపోయింది గైస్. యాక్చువల్లీ మేము ఈ రోజే తిరుమల వెళ్ళాల్సింది. నేను అన్నాను పూజ చేసుకున్నాక వెళ్దామనేసి అనుకున్నాం అనమాట. అంటే ఊర్లో కొన్ని ఫంక్షన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ చేసుకోవచ్చులే ఇక్కడ వ్రతం చేసుకొని వెళ్ళిపోతే అనేసి అయితే అనుకున్నాం అనమాట. రేపు అయితే మేము తిరుమల అయితే స్టార్ట్ అవుతున్నాం. తిరుమల వీడియోస్ కూడా వచ్చేస్తుంది. ఆ వీడియోస్ అన్నీ మీ వరకు రావాలంటే మీరు ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని గంట బటన్ గట్టిగా నొక్కి పెట్టుకున్నారనుకోండి, నేను ఇలా వీడియోస్ పోస్ట్ చేసిన వెంటనే మీ వరకు వచ్చేస్తాయి. సో అలా రావాలంటే మీరు ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్కి. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకున్నారా? అబ్బా, మీ మనసు ఎంత మంచిదండి. Thank you so much. నా వీడియోస్లో ఏవైనా తప్పులు అలాంటివి ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Video ఇంతవరకు చూసారంటే మీ అందరికీ నచ్చినట్టుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Bye.